పోరాటం చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. ఇక వారు రద్దు చేయకుండా మిగిలింది ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు. వాళ్ళ ఆఖరి యుద్ధం ప్రకటించిండ్రు ఈ రాజ్యాంగం మీద. ఆ ఆఖరి యుద్ధమే ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ల రద్దు. ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేయాలంటే 400 సీట్లు కావాలి. 2/3 మెజార్టీతోని లోక్సభ రాజ్యసభలో ఈ బిల్లును ఆమోదింపజేసి అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చి రిజర్వేషన్లను రద్దు చేయడానికి భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది. 1925 సంవత్సరంలో మొదలుపెట్టిన ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తయ్యే లోపల ఈ దేశంలో రిజర్వేషన్లను రద్దు చేస్తామనే విధానాన్ని ఆర్ఎస్ఎస్ తీసుకున్నది. 2025కు 100 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి పూర్తి కాబోతుంది కాబట్టి రిజర్వేషన్లను రద్దు చేయాలన్న పట్టుదలతోని ఆర్ఎస్ఎస్ ఉన్నది. ఆర్ఎస్ఎస్ పెద్దలు చాలా సందర్భాలలో రిజర్వేషన్ల రద్దు విధానాన్ని ప్రస్తావించారు. చాలామంది బీజేపీ ఎంపీలు కూడా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ల రద్దును ప్రస్తావించారు. అందుకే ఈరోజు మోడీ గారు మొండిగా వ్యవహరించైనా సరే 2/3 మెజార్టీ సాధించడం, 400 సీట్లు, అబ్కీ బార్ 400 పార్ అనే స్లోగన్తో 400 సీట్లు తీసుకొచ్చి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం యొక్క హక్కును ఎస్సీ ఎస్టీలకు ఓబీసీలకు రద్దు చేసేయాలనే కుట్ర జరుగుతుంది. ఈరోజు నేను ఎస్సీ ఎస్టీ ఓబీసీ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దేశంలో కాంగ్రెస్ తెచ్చిన రిజర్వేషన్ల వల్ల కోట్లాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీకు వచ్చినాయి. ఈరోజు బీజేపీ వాటిని రద్దు చేయబోతుంది. మీరు ఓటేస్తే ఆ ఓటు బలంతో మీ రిజర్వేషన్లు రద్దు చేయాలని ఈరోజు బీజేపీ కంకణం కట్టుకొని బయలుదేరింది.
నమస్తే. బీజేపీకి ఓటు వేస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దుకు ఓటు వేసినట్టే. ప్రజా సంక్షేమం పట్టని బీజేపీ పార్టీ పాలన అవసరమా? ఎన్డీఏ పాలనలో గ్యాస్ సిలిండర్, పెట్రోల్, డీజిల్ అన్ని ధరలు పెరిగాయి. మళ్లీ ఎన్డీఏ అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకు ముప్పు తప్పదు. సంక్షేమ పాలన కావాలంటే కాంగ్రెస్ నే గెలిపించండి. ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీలపై కాంగ్రెస్కే మక్కువ ఎక్కువ. ముస్లిం రిజర్వేషన్ రద్దు ప్రకటనపై CM Revanth Reddy తీవ్ర వ్యాఖ్యలు. తెలుగుదేశం అధినేత Chandrababu కు సంకట పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డిని అడ్డుకోలేక తను గట్టిగా మాట్లాడలేని స్థితి. సీఎం రేవంత్ వ్యాఖ్యలు ఏపీ ముస్లిం ఓట్లపై ప్రభావం చూపుతాయా? ఎన్డీఏలో ఉంటున్న తెలుగుదేశానికి ముస్లిం ఓట్లు దూరం కాక తప్పదా? revanth reddy ఏపీ సీఎం జగన్ కు అనుకూలంగా క్యాంపెయిన్ చేస్తున్నారా? ఏపీలో పార్టీల గెలుపోటములపై revanth reddy వ్యాఖ్యల ప్రభావం ఉంటుందా? తెలంగాణ CM Revanth Reddy బీజేపీపై చేసిన ఘాటు విమర్శలు Chandrababu ను ఇరకాటంలో నెట్టేశాయి. ముస్లిం రిజర్వేషన్ కు సంబంధించి CM Revanth Reddy బీజేపీ తీరును ఎండగట్టారు. అంతేకాదు, ఎన్డీఏ పాలన కాలంలో జరిగిన విషయాలపై తిట్ల పురాణం లంకించుకుంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకే revanth reddy బీజేపీపై నిప్పులు కురిపిస్తున్నారని కొందరు అంటున్నారు.
సందర్భం కోసం ఎదురు చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ అగ్రనేత అమిత్ షా ముస్లిం రిజర్వేషన్ విషయంగా దొరికారు. ఈ అవకాశాన్ని revanth reddy ఏమాత్రం సంకోచం లేకుండా నిర్మోహమాటంగా వినియోగించుకుంటున్నారు. అయితే ఏపీలో బీజేపీతో జట్టు కట్టి ఎన్డీఏ కూటమి ద్వారా ఎన్నికల బరిలో నిలిచిన బాబు revanth reddy వ్యాఖ్యల్ని తిప్పికొట్టలేకపోతున్నారు. బాబుగారి మౌనం అటు పార్టీకి నష్టం కలగజేస్తోంటే పరోక్షంగా వైఎస్ఆర్సీపీకి లాభం కలిగిస్తోందని అంటున్నారు. బీజేపీ అగ్రనేత అమిత్ షా రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన 4% రిజర్వేషన్ను ఎత్తివేస్తామని ప్రకటించారు. అమిత్ షా ప్రకటనను తీవ్రంగా ఖండించిన revanth reddy ఎన్డీఏ ప్రభుత్వం పాలనా తీరుపై ఎడాపెడా విమర్శించారు. దేశంలో నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయాయని, సగటు మనిషి బ్రతికి బట్టకట్టలేని పరిస్థితులు కనిపిస్తున్నాయని అన్నారు. గ్యాస్ సిలిండర్, పెట్రోలు, డీజిల్ ధరలకు రెక్కలు వచ్చింది ఎన్డీఏ హయాంలోనే అని గుర్తు చేశారు. దేశంలో ద్రవ్యోల్బణం అధికమవుతోందని, శ్రామికులు, కార్మికులు, మధ్యతరగతి ప్రజల కష్టానికి విలువ లేకుండా పోతోందని అన్నారు. revanth reddy చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్నాయి. chandrababu, revanth reddy చాలా కాలంగా సన్నిహితులు. చాలా కాలంగా ఒకే పార్టీలో గురు శిష్యుల్లా కలిసి పనిచేశారు. బాబు అంటే రేవంత్ రెడ్డికి వల్లమాలిన అభిమానం. రేవంత్ అంటే బాబుకు కూడా అంతే ఇష్టం. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం తెగించి త్యాగానికి సిద్ధపడ్డ రేవంత్ చివరకు జైలుకు వెళ్లి వచ్చారు. ఆ తర్వాత కాంగ్రెస్ దిశగా అడుగులేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా చక్రం తిప్పి కాంగ్రెస్ ను తెలంగాణలో గెలిపించి ముఖ్యమంత్రి పదవి అందుకున్నారు. అసలు revanth reddy కాంగ్రెస్ లో రావడానికి దారులు వేసింది చంద్రబాబే అన్న వాదన లేకపోలేదు. కొన్ని నెలల క్రిందట ఏపీ సిఐడి పెట్టిన కేసుల ఫలితంగా chandrababu జైల్లో ఉన్నప్పుడు హైదరాబాద్లో తెలుగుదేశం అభిమానులు సంఘీభావం తెలిపారు. దీన్ని తప్పుపట్టిన అప్పటి మంత్రి కేటీఆర్ ను తీవ్రంగా విమర్శించిన revanth reddy గురువుపై తన అభిమానం చాటుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే chandrababu పొత్తులో ఉన్న బీజేపీని విమర్శించడంతో అసలు ఇబ్బందులు మొదలయ్యాయి. జాగ్రత్తగా ఆలోచిస్తే CM Revanth Reddy ప్రస్తుత సందర్భాన్ని పార్టీ పరంగా క్యాష్ చేసుకుంటున్నారని అర్థమవుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బలపడ్డ బీజేపీని సమర్థవంతంగా ఎదుర్కోలేకపోతే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ సీట్లు పెరిగే ప్రమాదం ఉంది. అలా జరిగితే పార్టీలో తన ప్రతిష్ట మసకబారక తప్పదని CM Revanth Reddy అనుకుంటున్నారు. పైగా ఇప్పటికే కొందరు ఎన్నికల ఫలితాల ప్రభావం ప్రభుత్వంపై ఉంటుందని భావిస్తున్నారు. అందుకే revanth reddy బీజేపీపై ఘాటు విమర్శలు చేయాల్సి వచ్చింది. అయితే బీజేపీపై బాణం వేసినా అది బాబుకు కూడా తగులుతోంది. ఉరుమురిమి మంగళంపై పడ్డట్టు ఎన్నికల ప్రచారంలో బీజేపీ నేతలు ముస్లిం రిజర్వేషన్పై పడ్డారు. ఎన్నో ఏళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలవుతోన్న 4% ముస్లిం రిజర్వేషన్పై తాజాగా బీజేపీ చర్చకు తెరతీసింది. రచ్చరచ్చ చేస్తోంది. బీజేపీ అగ్రనేతల ఈ ప్రచార వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాలు, ప్రత్యేకించి ఏపీలో మంటలు పుట్టిస్తున్నాయి. ఎన్నికల వేళ ఈ మాటల ప్రభావం ఎక్కడ తమ పార్టీపై పడి ఓట్లు తగ్గుతాయో అని రాజకీయ నాయకులు ఆందోళన చెందుతున్నారు. ముస్లిం రిజర్వేషన్లపై మాట్లాడాల్సిన అవసరం బీజేపీ నేతలకు ఎందుకొచ్చింది అని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తూ బీజేపీ నేతల్ని దుమ్మెత్తి పోస్తుంటే ఏపీలో ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, జనసేన నేతలు ఇప్పటిదాకా మౌన ముద్ర దాల్చారు. కేంద్ర హోంశాఖ మంత్రి, బీజేపీ అగ్రనేత అమిత్ షా మొన్నటికి మొన్న జగిత్యాల సభలో ముస్లిం మైనారిటీల రిజర్వేషన్ ఎత్తేస్తామని ప్రకటించడం రాజకీయ పక్షాల్లో ప్రకంపనలు రేపుతున్నాయి. ఆంధ్రాలో ఈ ప్రకటనపై పెద్దగా స్పందన కనిపించడం లేదు. అయితే తెలంగాణ CM Revanth Reddy మాత్రం బీజేపీ నిర్ణయంపై నిప్పులు చెరిగారు. ముస్లిం మైనారిటీలు బలోపేతం కావాలని నాడు కాంగ్రెస్ మహానేత దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎంతో ఔదార్యంతో అసెంబ్లీలో వారికి 4% రిజర్వేషన్ ప్రకటించారు. కాంగ్రెస్ అప్పట్లో ముస్లిం మైనారిటీలకు అమలు చేసిన 4% రిజర్వేషన్ను రద్దు చేస్తామని అమిత్ షా తెలిపారు. తెలంగాణ CM Revanth Reddy బీజేపీ ముస్లిం రిజర్వేషన్లపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల హితం కోరే పార్టీ అని, బీజేపీ మాత్రం ఓట్లు రాబట్టుకోవడానికి దేశంలో ప్రజల మధ్య విద్వేషాలు రాజేసేందుకు కూడా వెనుకాడదని విమర్శించారు. పార్లమెంటు ఎన్నికల్లో ముస్లింలు ఈసారి బీజేపీకి ఓటు వేస్తే రిజర్వేషన్ రద్దుకు మద్దతు పలికినట్లే అని అన్నారు. ఇంతకాలం రిజర్వేషన్ వల్ల ముస్లిం మైనారిటీల కుటుంబాలు ఉన్నత స్థాయికి ఎదుగుతున్నాయి. బడుగులు తమ పిల్లల్ని చదివించుకోగలుగుతున్నారు, ఉద్యోగ ఉపాధి పొందగలుగుతున్నారు. ముస్లింలకు వరప్రదాయనిగా ఉన్న రిజర్వేషన్ను రద్దు చేయాలనుకోవడం దుర్మార్గమని CM Revanth Reddy అన్నారు. CM Revanth Reddy బీజేపీపై చేసిన విమర్శలు, వ్యాఖ్యలు కేవలం తెలంగాణయే కాకుండా ఏపీ రాజకీయాలపై కూడా ప్రభావం చూపుతాయని విశ్లేషకులు అంటున్నారు. revanth reddy చేసిన రాజకీయ వ్యాఖ్యలు, ప్రకటనలు తెలుగుదేశం నేత చేసిన ప్రకటనలుగానే కొందరు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో revanth reddy బీజేపీపై చేసిన వ్యాఖ్యల ప్రభావం తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని అంటున్నారు. తెలంగాణలో తెలుగుదేశం అభిమానులు బీజేపీపై కోపంతో కాంగ్రెస్ కు ఓటు వేసే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల CM Revanth Reddy లబ్ధి పొందే వీలుంటుందని పరిశీలకుల వ్యాఖ్య. అయితే సరిగ్గా ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి CM Revanth Reddy వ్యాఖ్యలు మేలు కన్నా కీడే ఎక్కువ చేస్తాయని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీలు కలిసి ఎన్డీఏ కూటమిగా ఎన్నికలకు వెళుతున్నాయి. ఈ సమయంలో బీజేపీ ముస్లిం రిజర్వేషన్ పై చేసిన వ్యాఖ్యల వల్ల తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడికి మింగలేని కక్కలేని పరిస్థితి ఎదురవుతోంది. ఇప్పటికే బీజేపీతో జట్టు కట్టడం వల్ల ముస్లిం, క్రిస్టియన్ ఓట్లు దూరమవుతున్నాయన్న మాట ప్రచారంలో ఉండనే ఉంది. ఆ దెబ్బతిన్న ఓట్లను మళ్లీ ఎలా కూడగట్టుకోవాలో తెలియక బాబు తలపట్టుకొని కూర్చొంటే తాజాగా బీజేపీ అగ్రనేత అమిత్ షా ముస్లిం రిజర్వేషన్ తీసేస్తామని చెప్పడంతో బాబుకు దిక్కుతోచని పరిస్థితి ఎదురైంది. అసలే కూటమిగా వెళుతున్నా ఓట్లు బదిలీ అవుతాయా లేవా అన్న బెంగతో అల్లాడుతున్న బాబుకు CM Revanth Reddy వ్యాఖ్య పులి మీద పుట్రలా మారిందని అంటున్నారు. ముస్లిం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ కు పడితే మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉంటాయని వ్యాఖ్యాతలు అంటున్నారు. ముస్లిం రిజర్వేషన్ను వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టారన్నది వాస్తవం. సరే, అతను కాంగ్రెస్ సీఎంగా ఈ నిర్ణయం ప్రకటించినా ఏపీలో ఇప్పటికే వైఎస్ వారసత్వాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసేసుకుంది. పైగా తమ ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకానికి వైఎస్ఆర్ పేరే పెడుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీ ప్రకటనతో రగిలిపోతున్న ముస్లిం మైనారిటీ ఓట్లు తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీకే మల్లుతాయని అంటున్నారు. ఏపీలో పరోక్షంగా వైఎస్ఆర్సీపీకి CM Revanth Reddy ప్రచారం చేస్తున్నారేమో అనిపిస్తోంది. అది కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు రాజకీయ నాయకుల వ్యాఖ్యలు చూస్తూనే ఉంటారు, ప్రభావితం అవుతూనే ఉంటారు. అది కాకుండా CM Revanth Reddy ఏపీలో కాంగ్రెస్ ప్రచారానికి వచ్చి బీజేపీని తీవ్రంగా విమర్శిస్తే మరి అప్పుడు తెలుగుదేశం అధినేత బాబు శిష్యుణ్ణి విమర్శించకుండా వదిలేస్తారా, లేదా బీజేపీ తరపున సీఎం రేవంత్ ను ఎదుర్కొంటారా అని చాలా మంది ఎదురు చూస్తున్నారు. సీఎం రేవంత్ మాటల వల్ల తెలంగాణలోని తెలుగుదేశం అభిమానులు, ముస్లిం సోదరులు కాంగ్రెస్ కే ఓటు వేసే వీలుండటంతో అక్కడ కాంగ్రెస్ కు సానుకూలత ఉండవచ్చని, కానీ ఏపీలో మాత్రం ఖచ్చితంగా తద్విరుద్ధ ప్రభావం ఉంటుందని, ముస్లిం ఓట్లు ఎక్కడకు బదిలీ అవుతాయో తెలియదు కానీ కూటమికి మాత్రం ఖచ్చితంగా దూరమవుతాయని పరిశీలకులు అంటున్నారు.